వీడియో కొంచెం ఫ్రీజ్ అయినట్లుంది because of technical issue అనుకుంటా. మూర్తి గారితో మాట్లాడదాం ఈలోపు. మూర్తి గారు నమస్కారం అండి.
నమస్తే విజయ్.
ఎలా చూస్తారు మూర్తి గారు, అంటే పునఃప్రారంభం అనేటువంటి ఒక పేరుతోటి మళ్ళీ స్వయంగా ప్రధాని మోదీ ఆ రోజు ఏ విధంగా వచ్చారు, ఈ రోజు వచ్చారు, ఒక సభలో ఆయన పాల్గొన్నారు. ఆ సభలో దాదాపు 50,000 కోట్లకు పైగా రాష్ట్రంలో పనులను కూడా ప్రారంభించారు. సరే, పొగడ్తలు.
ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది కాబట్టి కృష్ణానది ఒడ్డున ఉంది. 4 sides TV.
Yes Mastan Vali గారు, ఒక్క నిమిషం అండి. మస్తాన్ వలి గారు, మూర్తి గారు మీరు చెప్పండి. రేపు పొగడ్తలు కూడా చాలా గట్టిగా వినిపించాయి ఈరోజు. మోదీ గారేమో పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, చంద్రబాబు గారేమో మోదీని, పవన్ కళ్యాణ్ మోదీని, ఇలా ఒకరినొకరు బాగా పొగుడుకున్నారు. ఇది కూడా బాగా హైలైట్ అయింది. అసలు ఎలా చూస్తారు amaravati పునఃప్రారంభాన్ని, ఆ వేదికని ఎలా చూస్తారు?
ముందుగా మన డిబేట్లో పాల్గొంటున్న ప్రతినిధులకి, మిత్రులకి, అదే విజయ మీకు, మన ఛానల్ సిబ్బందికి శుభ సాయంత్రం. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, పునఃప్రారంభం చేయడానికి ఇంత ఖర్చు పెట్టడం అవసరమా? ఇది ఒకటి చర్చ కింద వస్తూ ఉన్నది. రెండోది, పునఃప్రారంభంలో 94 శంకుస్థాపనలు, ప్రాజెక్టులకి శంకుస్థాపనలు జరిగినాయి. ఇది రెండో అంశము. మూడో అంశము, అసలు విభజన చట్టంలోని అంశాలని ప్రస్తావనకు వచ్చినాయా అనేది కూడా ఒక ప్రశ్నగా ముందుకు వస్తుంది. ఇప్పుడు ఆ రోజుని మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మోడీ గారు ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. ఆ ప్రత్యేక ప్యాకేజ్ అంటే మన ప్రత్యేక హోదా కన్నా మించి దీని ద్వారా మనకి ప్రయోజనాలు జరుగుతాయని ఇద్దరు చెప్పారు. వాటి ప్రస్తావన ఎక్కడ కూడా రాలేదు. అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యన జరగాల్సిన నిధుల పంపకాలు వాటి గురించి కూడా ఎక్కడా మెన్షన్ జరగలేదు. అదేవిధంగా మన నీళ్లకు సంబంధించి ముఖ్యంగా కృష్ణా నీళ్ల మీద ఇప్పుడు అలజడి కూడా జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించిన వివరాలు కూడా ఏమీ లేవు. అయితే లక్షల కోట్లు దీనికి మేము సహకరిస్తాము అని అంటున్నారు. ఇది అప్పులా లేకపోతే నిజంగా నిధులు ఇస్తారా? ఇది ఒక సంశయం. ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకోవడానికి అవకాశం కల్పించడమా, లేకపోతే లక్ష కోట్లు వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్కు ఈ సహాయార్థం ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడానికి ఇస్తారా అనే ఒక ప్రశ్న కూడా సంశయంగా మిగిలిపోతుంది. ఇక పొగడ్తలు అంటే అది మామూలే.
ఫోటోలు, అరెస్ట్ చేసిన ఫోటోలు ప్లస్ ఆ ఫోటోలు పెట్టమని ప్రెస్ మ్యాటర్
2010 మనకి 2019 ప్రాంతంలో 2018కి ముందు ఎంతలా పోడుకున్నారో అంతలా తెగుడుకున్నారు కూడా ఈ రెండు పార్టీలు. అప్పుడు కూడా ఇదే ప్రధానమంత్రి గారు, ఇదే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. యూటర్న్ తీసుకోవడం కూడా జరిగింది, మాకు ప్రత్యేక హోదానే కావాలి అని చెప్పి. సరే, కారణాంతరాలు ఏవైనా గత 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం వైసీపీకి చాలా దగ్గరగా ఉండి ప్రోత్సహించిన అనుభవాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఒక సంశయం కలుగుతూ ఉంటుంది. ఈ పొగడతలు సరే, అవి రాజకీయంగా అవసరమా కాదా, దాన్ని ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు, వాటి జోలికి వెళ్లకుండా ఆయన చాలా చక్కగా మధ్య మధ్యలో తెలుగుని గుజరాతీ యాసలో మాట్లాడటం, ప్రజల్ని ఆకట్టుకోవడానికి చూసిన ప్రయత్నం, ఇవన్నీ కూడా చూసాం మనం. సరే, అవి ఆయన యొక్క వాచకము, ఆయన యొక్క బాడీ లాంగ్వేజ్, ఇవన్నీ కూడా మనకి ప్రధానమైనవి కావు. తప్పనిసరిగా
అంటే వారు ఎక్కడికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ రాష్ట్రంలో స్థానిక భాషలో మాట్లాడేటువంటి ఒక మంచి మంచి అలవాటే అనుకుంటాను నేను అది. అంటే అక్కడ ప్రజలు
గతంలో ఆయన ఒక వాక్యంతో ప్రారంభించేవారు, కానీ ఈనాడు స్పీచ్లో మాత్రం మధ్య మధ్యలో ఇది మనమే చేయాలి, మనం చేయాలి, మనమే చేయాలి ప్రస్తావించడం కూడా
తినే పని బాటిలో కలదు
వైసీపీ నాయకులు ఒక్కసారి మీ ఆడియో మ్యూట్లో పెట్టుకోండి, మిమ్మల్ని అడిగినప్పుడు అన్మ్యూట్ చేయొచ్చు.
మంచిది.
ఓబుల్ రెడ్డి గారు ఒక్కసారి మ్యూట్లో పెట్టుకోండి ఆడియో.
ఆ విధంగా సరే, పొగడ్తలు, బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా పక్కకు పెట్టేస్తే ఒక విశ్లేషకుడిగా ప్రజల తరఫున నేను భావించేది ఏంటంటే, ఈ రోజుని 94 ప్రాజెక్టులో ప్రధానమైనది amaravati ని 2027 కల్లా రెడీ చేస్తాము, అలాగే పోలవరం కూడా రెడీ చేస్తామన్నారు. ఈ రెండు మేజర్. సరే, మిగతావన్నీ ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అన్నది ఒక భాగమైనా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి ఈ రెండు ఒక గుండెకాయనట్టు. amaravati ని పునఃప్రారంభం సందర్భంగా పూర్తి చేయడం అనేది చాలా అవసరం. అందుకని వాళ్ళు మా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ప్రధానమంత్రి గారు పరస్పరం పొగుడుతూనే వాళ్ళు చేసిన హామీలను అవి హామీలుగానే మిగిలిపోకుండా, ఎందుకంటే చట్టం, విభజన చట్టంలో అంశాలే ఈ రోజు వరకు కూడా 10 ఏళ్ళు దాటినా కూడా అవి అమలుకి నోచుకోలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకోటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కూడా ప్రస్తావన వచ్చింది, 11,000 కోట్లు ఇచ్చారని. ఇక్కడ ఒక అంశాన్ని మనం గుర్తెరగాలి, అది తప్పనిసరిగా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తుంది. కేవలం దాన్ని ఆదుకుంటున్నామని, నిజంగా ఆదుకోవాలని అంటే సెయిల్లో భాగం చేయాలి, దానికి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి, సింగరేణి క్యాప్టివ్ మైన్స్ని దానికి ఇవ్వాలి. సెయిల్లో కనుక కలిపితే అప్పుడు ఈ 11,000 కోట్లు అవసరం లేదు, ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ బతుకుతుందనే ఒక ఆశ ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఇది కేవలం ప్యాకేజీ అని చెప్పడం కూడా భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ అది ప్రభుత్వ రంగంగా కొనసాగుతుందనే నమ్మకాన్ని మాత్రం కలిగించలేకపోయారు అనేది నాకున్న భావన.
Okay okay
ఏది ఏమైనా ఒక మంచి సభను జరిపారు, పరస్పరం ఇవన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. వీటిని అమలు చేయకపోతే మాత్రం చాలా కొండెక్కిచ్చారు. అక్కడ ప్రజలందరినీ కూడా శిఖరం చివరికి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన వాళ్ళని కింద పడేస్తే మాత్రం ఘోరంగా ఉంటాయి పరిస్థితులు. ఇప్పటికైనా amaravati పోలవరాన్ని వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారం కంప్లీట్ చేయాలా? 2027 అంటే ఒక అనుమానం కూడా వస్తుంది. జమిలీ ఎన్నికలు వస్తాయా? జమిలీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి మేము చేయలేకపోయాము అని చెప్పి ఏమన్నా ఒక అవకాశాన్ని తీసుకుంటారా?
let's see.
లేదండి, కేంద్ర ప్రభుత్వం లోక్సభలో జమిలి ఎన్నికలు ఇప్పట్లో అసాధ్యం, 2035 దాకా సాధ్యం కాదని చెప్పి పార్లమెంట్లో ప్రకటన చేశారు కాబట్టి మనం నమ్మొచ్చు.
అది వాస్తవమే,
సరే, చూద్దాం ఒక్కసారి.
సంతోషమే. ఒకవేళ ఎందుకంటే యుద్ధ వాతావరణం కూడా ఇప్పుడు మనకి పహల్గామ్లో జరిగిన ఈ యుద్ధ వాతావరణం కూడా అంతర్గతంగా దేశంలో ఒక రకమైన ఎమర్జెన్సీగా ఉంటుంది.
Yes yes
వీటన్నిటి దృష్టిలో ఆంధ్రప్రదేశ్ని వారన్నట్టుగా ముందుకు తీసుకెళ్ళగలిగితే అంతకన్నా సంతోషం ప్రజలకు ఉండదు. అది కేవలం పొగడ్తలతోటే ఆ సభని మనం చూసుకుంటే మాత్రం మళ్ళా తిరిగి 2018లో 15 మన 18, 19 మధ్యలో జరిగిన విషయంగానే ఇది ముందుకు వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
okay okay okay
కాబట్టి కూటమి వాళ్ళు కట్టుబడి డబుల్ ఇంజను ఖచ్చితంగా పుల్ అండ్ పుష్ ఉండకూడదు, పుల్ అండ్ పుష్ ఉండకూడదు. డబుల్ ఇంజన్ ఉంటే ఒక ప్రమాదం ఉంది. ఒక ఇంజన్ ఇటు గుంజి ఒక ఇంజన్ అటు గుంజితే కష్టం. రెండు ఒకవైపుకి వెళ్తే మంచిది అని చెప్పి నేను అభిప్రాయపడతాను.
right right. ఒక్కసారి ఓబులరెడ్డి గారితో మాట్లాడదాం.